Buddies, welcome to my channel Hema Hungama. నేను మీ Hema and welcome to Bigg Boss nine series and episode number five and day four అనమాట. సో చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ తోటి నేను ప్రోమోలోనే చెప్పడం జరిగింది కదా. సో దాన్ని బేస్ చేసుకుని ఆ తర్వాత డిస్కషన్స్ చాలా జరిగినాయి. నేను ఏదైతే చెప్పానో అదే జరగడం మనం చూసాం అనమాట ఈ రోజు ఎపిసోడ్ లో. అయితే బిగ్ బాస్ సంజనాన్ని పిలవడం జరుగుద్ది. పిలిచిన తర్వాత ఎలా ఉంది, ఏమనిపించింది, అందరూ మిమ్మల్ని కార్నర్ చేస్తే ఎలా అనిపిస్తుంది మీకు, ఇది ఇది అని అన్ని అడిగిన తర్వాత కెప్టెన్సీ కంటెండర్ కోసం మీకు ఒక పవర్ ఇస్తున్నానని చెప్పేసి ఒక ఐదుగురిని సెలెక్ట్ చేయమంటే పాప emanuel ని, సృష్టిని, హరీష్ ని, డిమాన్ పవన్ ని అండ్ తనని సెలెక్ట్ చేసుకుంది అనమాట. తర్వాత బయటకు వచ్చాక వాళ్ళ సపోర్టర్స్ ని సెలెక్ట్ చేసుకోవాలి. సో అలా సపోర్టర్స్ ని సెలెక్ట్ చేసుకున్న హరీష్ ఏమో పవన్ కళ్యాణ్ సెలెక్ట్ చేసుకున్నాడు, డిమాన్ పవన్ ఏమో ప్రియాంక శెట్టిని సెలెక్ట్ చేసుకున్నాడు, దమ్ము శ్రీజ ఏమో సంజన గారిని సెలెక్ట్ చేసుకున్నారు, అండ్ సృష్టి వచ్చేసి రామ్ రాథోడ్ని, అండ్ నెక్స్ట్ మన emanuel వచ్చేసి భరణి గారు సెలెక్ట్ చేసుకున్నారు అనమాట. సో ఇలా కంటెండర్స్ అయితే ఫిక్స్ అయిపోయారు. అండ్ దీనికి మనీష్ ని సంచాలకుగా పెట్టడం జరిగిందనమాట. సో ఇదంతా ఒక పక్కన జరుగుతుంటే దీనికన్నా ముందు ఏం జరిగిందంటే లైక్ సృష్టి వచ్చేసి ఇలా ఒక ఒకళ్ళ కోసం మనం అంత ఇది అవుతున్నాము, ఇలా బ్లేమ్ అవుతున్నాము అది ఇది అని చెప్పి సంజన గారిని బ్లేమ్ చేయడం జరిగింది. అండ్ emanuel కొంచెం ఫన్నీగా టాస్క్ చేయడము, సంజన గారు ఇటు టాస్కుల్లోనూ బాగానే ఆడుతూ ఇటు ఆవిడ కన్నింగ్ ప్లే ఆడుతూ ఆవిడ ఏం ఆడుతుందో, ఎందుకు ఆడుతుందో, ఎలా టర్న్ చేస్తుందో ఆవిడకి కూడా తెలీదు, చూస్తున్న మనకు కూడా అర్థం కాదనమాట. అలా రకరకాలుగా ఆడుతుంది. ఆమె గ్రాఫ్ అయితే పెరిగింది అబ్బా. బయట ఆడియన్స్ లో సంజన గారికి క్రేజ్ అయితే మొదలైపోయింది. అదైతే నాకు అర్థం అర్థమవుతుంది. ఎవరైతే ఎక్కువగా దీన్ని బయటికి పంపించేద్దాం, దీన్ని బయటికి పంపించేద్దాం, బయటికి పంపించేద్దాం అనుకుంటారో వాళ్ళు మాత్రం బయటికి రారు. That is the biggest thing happens in Bigg Boss house అనమాట. అండ్ ఆ తర్వాత ఒక చిన్న టాస్క్ ఇచ్చిందంట శ్రీజ దమ్ము మన ఫ్లోరా గారికి, ఫ్లోరా షైనీ గారికి, మీరు అరవండి అరవండి అంటే ఒక ఒక బ్రష్ గురించి రీతు మీద అరవడం జరిగింది. దాని తర్వాత సార్ట్ అవుట్ చేసుకున్నారు, సారీ సారీ అని. అండ్ ఈ మధ్యలో మన ఆవిడ దొంగతనాలే కాక దొంగతనాలు చేయడంలో ఎక్స్పర్ట్ కాబట్టి సంజన గారు ఆవిడ ఏం చేసిందంటే ఆ సిగరెట్ ప్యాకెట్ ఏదైతే ఉందో సుమన్ శెట్టి గారిది, పాపం ఆయన సిగరెట్ ప్యాకెట్లు దాసేసింది. కెమెరాలకు మాత్రం స్మోకింగ్ చేయొద్దు, మంచిది కాదు, నేను ఇవ్వను అని చెప్పి అంటుంది. పైకి వచ్చి ఎన్నిసార్లు అడిగినా సరే ఏమో నాకు తెలీదు, అందరు నన్ను బ్లేమ్ చేస్తున్నారు అని చెప్పేసి అని అంటుంది అనమాట. సో అలా ఒక ఫన్ అయితే క్రియేట్ చేసింది. మంచి కాజ్ కోసమే దాచింది కాబట్టి I support Sanjana అనమాట ఈ విషయంలో. సో పాపం emanuel అండ్ సంజన గారి బాండింగ్ అయితే బాగుంది. అమ్మా పదిన్నరే చూపించావు అమ్మా, పదకొండో రూపం చూపించకమ్మా అన్నది అయితే క్రేజీగా అనిపించింది. అండ్ ఫైనల్ గా వచ్చేస్తే గేమ్ స్టార్ట్ అయిపోయింది. సో వీళ్ళందరూ ఒక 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 లైక్ ఒక ఒక డబ్బా లాంటిది ఉంది, దాని మీద పుల్లలు అవన్నీ పెట్టుకుని మనం మౌంటైన్ క్లైంబ్ చేస్తాం కదా అలాగనమాట. సో అవి అవి తీసేస్తూ ఉండొచ్చు అనమాట. సో లైక్ ఒక్కొక్కసారి సంచాలక్ వాళ్ళ వాళ్ళ పేర్లు పిలుస్తాడు. వాళ్ళు వచ్చి నుంచున్న ఎవరైతే సపోర్ట్ చేయడానికి వచ్చారో నుంచున్న వాళ్ళ ఆ స్టాండ్ ఏదైతే ఉంటుందో అవి అన్ని స్టిక్స్ రిమూవ్ చేసేయచ్చు అనమాట. అలా emanuel కి మనీష్ కి అయితే పెద్ద గొడవే అవుతుంది. సో ఆ గొడవ ఎంత పెంట చేస్తుందో తెలియదు. బట్ ఇన్ఫాక్ట్ నాకు మనీష్ ది తప్పని అనిపించింది. పవన్ కి ఫేర్ ఛాన్స్ ఇచ్చినప్పుడు, ఫేర్ గా చెప్పినప్పుడు emanuel కి ఎందుకు చెప్పలేదు? సో అది నీ ఫాల్ట్ అని నాకు అనిపించింది. మీకేమనిపించింది? Let me know in the comment section. ఇలాంటి interesting and more fun updates కోసం please do follow Hema Hungama.
More videos కోసం హేమ హంగామాకి సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.